ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ దృశ్యం మంగళగిరిలో ఓ మెకానిక్ షెడ్లో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు నీట మునిగినటువంటి యాక్టివా బండి పూర్తి స్థాయిలో మళ్ళీ కంట్రోల్ రావడానికి అయినటువంటి ఖర్చు సరిగ్గా 7,000 నుంచి 7,500 రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, అదే సమయంలో మరీ ముఖ్యంగా విజయవాడ నగర ప్రాంతంలో ఊహకందని విధంగా వరదలు వచ్చిన నేపథ్యంలోనే వాహనాలకు భారీ నష్టం వాటిల్లింది. రోజుల తరబడి నీట మునిగిన నేపథ్యంలోనే టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, సాంకేతికపరమైనటువంటి లోపాలు వచ్చిన నేపథ్యంలోనే వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి నేడు సగటు వాహనదారుడికి ఏర్పడింది. దాదాపు వారం రోజుల పాటు ఎడతెరపు లేకుండా భారీ వర్షాల నేపథ్యంలోనే మంగళగిరి టిడ్కో కాలనీలో కూడా 100 నుంచి 150 వాహనాలు నీట మునిగాయి. ఈ సమస్య ఒక మంగళగిరికే పరిమితం కాదు, ప్రతి ప్రాంతంలో ప్రతి వాహనదారుడు ఇదే సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు వాహనదారులు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టకుండా బయటపడటానికి ఉన్నటువంటి సూచనలు, సలహాలు ఏంటి అనే అంశంపై మంగళగిరిలో ప్రముఖ బైక్ మెకానిక్లు పలు సూచనలు చేశారు.
మొన్న వరదలు వచ్చినాయి కదండి, ఎర్రబాలెం దగ్గర సినిమా హాల్ సెంటర్లో మునిగిపోయిందండి. దాని మూలాన ఇంజిన్ మొత్తం కూడా క్లీన్ చేసి ఫిల్టర్లు, బ్రేక్ షూలు, ఫోర్కులు మిగతా పనులు చేసి చేయించారు.
వరదలు మునిగిపోయినప్పుడు ఏమేమి కంప్లైంట్లు వస్తుంటాయండి?
ఆ ఇంజిన్లో వాటర్ వెళ్ళిపోతాయి కదండి, ఇంజిన్లో ఒక వాటర్ వెళ్ళిపోయి హెడ్ అయి క్లీన్ చేసుకోవటము, ఇంజిన్ మొత్తం డ్రై చేసి ఇంజిన్ క్లీన్ చేసుకొని కార్బొరేటర్లోకి ఎయిర్ ఫిల్టరు, బ్రేక్ షూలు అన్నీ హార్డ్ అయిపోతాయి.
లాగా తయారైపోయినట్టుంది.
అవునండి, పూర్తిగా పూర్తిగా బండి మొత్తం మునిగిపోవడం జరిగింది అనమాట. ఒక 5600 దాకా అయిందండి, 5600 దాకా అయిందండి ఓన్లీ స్పేర్స్ వాటికి, మా లేబర్ ఛార్జీ కాకుండా.
కాలనీలో కూడా మునిగిందంటారు.
సాటర్డే బాగా మునిగిపోయినాయి కదండి. సాటర్డే మునిగిపోవడం వలన ఆ రోజు ఆదివారము సోమవారం ఫుల్గా వర్క్ అంతా ఇవే బళ్ళు. అమౌంట్ ఉన్నోళ్ళు ఆ తెల్లారి చేయించుకున్నారు, కొద్దిగా అమౌంట్ లేని వాళ్ళు ఏంటంటే ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చుకొని.
టిడ్కో కాలనీ ఏం ప్రాబ్లం ఏంటి? టిడ్కో కాలనీకి సంబంధించిన
అవునండి, దగ్గర దగ్గర 150 బళ్ళు దాకా మునిగిపోయినాయి అక్కడ టిడ్కో ఇళ్లలో. నీళ్ళు వచ్చేసి ఫుల్గా సీటు లెవెల్కి మునిగిపోయినాయి నీళ్ళు, అన్ని బళ్ళు, అన్ని యాక్టివ్ వాళ్ళు బైక్లే.
భారీ వర్షాలతో నీట మునిగినటువంటి బైకులు పనిచేయనప్పుడు మెకానిక్ షెడ్కు తీసుకొచ్చినప్పుడు ఎలాంటి రిపేర్లు చేస్తారు అనే అంశంపై రేష్మా బైక్ మెకానిక్ ఓనర్ స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు మనకి పక్కనే ఉన్న విజయవాడలో భారీ వర్షాల నేపథ్యంలో చాలా వాహనాలు, టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్, వరదలో కొట్టుకుపోయి కొన్ని ఉన్నాయి, వరదలో మునిగిపోయి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి. జనరల్గా అసలు వరదలో మునిగిపోయినప్పుడు బండికి ఏం జరిగిందండి?
బండిలో వాటర్ పోయి స్టార్ట్ అవ్వదండి. స్టార్ట్ అవ్వలేనప్పుడు మనం ఏం చేయాలంటే అలా స్టార్ట్ చేయకుండా మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి.
ఎట్లా ఏం జరిగింది అసలు? ఫర్ ఎగ్జాంపుల్
అది లోపల కాయిల్స్లో, ప్లగ్లో, ఆ సైలెన్సర్ హోల్స్, హెయిర్ హోల్స్ అన్నిట్లో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్ళు ఆ హోల్స్ వల్ల నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆ నీళ్ళు వెళ్ళిపోయినప్పుడు స్టార్ట్ అవుతుంది బండి. మనం
ఇప్పుడు వరదలో ఉన్నటువంటి బండి తెల్లారి మామూలుగా మేము డ్యూటీకి వెళ్ళాలనుకున్నప్పుడు మాకు తెలియకుండా ఏదో నీళ్ళే కదా అని చెప్పేసి మేము బండి స్టార్ట్ చేసాం అనుకోండి, బండి స్టార్ట్ కాదు. ఎందుకు స్టార్ట్ కాదు అది?
అది వాటర్ వెళ్ళిపోతాయి. ఇక వాటర్ వెళ్ళిపోయినప్పుడు స్టార్ట్ అవుతుంది బండి.
ఆహా.
అది మనం మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోయి అలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి వాడినా బండి కంప్లైంట్ వచ్చింది.
ఏం జరిగింది అప్పుడు?
అప్పుడు ఇంజన్ బేరింగ్ సౌండ్ వచ్చేసింది. వాటర్ లోపలికి వెళ్ళిపోయింది అనుకుంటే ఇంజన్ బేరింగ్ సౌండ్ వచ్చేసింది. దానివల్ల మనకి ఇంజన్ కంప్లైంట్ వచ్చింది. అది మనం స్టార్ట్ చేయకుండా మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోయి ఓపెన్ చేసుకుని ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకొని ప్లగ్ ఒకటి చేంజ్ చేసుకుని వాడుకోవచ్చు.
సరే, మేము మాకు తెలియకుండా మేము బలవంతంగా స్టార్ట్ చేయటం కావచ్చు, ఇంకా వేరే జరిగినప్పుడు ఎంతవరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి బళ్ళు?
దగ్గర దగ్గర ఒక 6,000 7,000 అవుతాయండి. లోపల బేరింగ్స్ కానీ ఏదైనా కానీ ఓపెన్ చేస్తే 6,000 7,000 దాకా అవుతుంది.
మరి దానికి మార్గం ఏంటండి అసలు?
దానికి మార్గం ఏముంది, మెకానిక్ దగ్గరికి మీరు బండి తడిసిపోయినప్పుడు వాటర్లో వెళ్ళిపోయినప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆ మెకానిక్ దగ్గరికి చూపించుకొని ముందు వాటర్ తీసేసి ఇంజిన్ ఆయిల్ ఆ హెయిర్ గన్స్ ఉంటుంది, ఆ హెయిర్ గన్ పెట్టేసేసి మొత్తం హెయిర్ పెట్టేసేసి ఆ గన్తో అలా మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు ఆయిల్ కొత్త ఆయిల్ వేసేసి ఇంజిన్ స్టార్ట్ చేయాలి. వచ్చేస్తారు. మేము వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే లోపల ఇంజిన్లో వాటర్ పోయిందో లేదో ఇంజిన్ ఆయిల్ ఊడి తీసి చూస్తాం. గేజీ వాటర్ పోయిందని తెలిస్తే ఇంజిన్ ఆయిల్ మార్చేసేసి లోపల హెయిర్ గన్ పెట్టి మొత్తం నీట్గా హెయిర్ పెట్టేసేసి కొత్త ప్లగ్ వేసి స్టార్ట్ చేస్తాం.
ఒకవేళ మీ దగ్గర వర్షాలతో పూర్తిగా నీట మునిగినటువంటి వాహనము మెకానిక్ దగ్గరకు తీసుకెళ్ళక ముందే ఎలాంటి చర్యలు తీసుకుంటే ఆ వాహనం భారీ నష్టం వాటిల్లకుండా బయటపడే అవకాశాలు ఉన్నాయి అనే అంశంపై మంగళగిరిలో బైక్ మెకానిక్ బాజీ స్పష్టత ఇచ్చారు. రోజుల తరబడి నీటిలో మునిగినటువంటి బండిని తెలియకుండా స్టార్ట్ చేస్తే మాత్రం భారీ నష్టమే జరుగుతుందంటున్నారు ఆయన. ఏం జరిగిందండి వర్షంలో ఉన్నప్పుడు?
బండి ఫస్ట్గా బండి తడవంగానే సైలెన్సర్లోకి నీళ్లు వెళ్లకుండా ఉంటే బండికి ఏం కాదు, స్టార్ట్ చేసుకోవచ్చు, మామూలు రన్నింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ బండి పూర్తిగా మునిగిపోతే మనం ప్రాథమికంగా చేయాల్సింది ఏంటంటే నీళ్లు మొత్తం పోయినాక బండిని తీసుకొచ్చి ఎండలో బయట ఆరబెట్టి నీళ్లు మొత్తం కారిపోయేదాకా కిక్కు అనేది కొట్టకూడదు. కొట్టకుండా స్టార్ట్ చేయకుండా పూర్తి నీళ్లు పోయినాక, పోయినాయి అనుకున్నాక, ఎండిపోయినాక స్టార్ట్ చేస్తే బండికి ట్రబుల్ అంటూ ఉండదు. ఒకవేళ నీళ్లు ఉన్నాయనే ఆలోచన ఉంటే సైలెన్సర్ ఊడి తీసి సైలెన్సర్లో నీళ్లు మొత్తం తీసేసి కిక్ కొట్టి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుద్ది. అప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదు. ఒకవేళ మనం ఈ చేయలేని పరిస్థితిలో బండిని పైకి ఎత్తైనా సరే సైలెన్సర్లో నీళ్లు మొత్తం తీసేయాలి. సైలెన్సర్లో నీళ్లు తీసినా కొడితేనే, కిక్కు కొడితే బండికి ఎటువంటి ప్రమాదం ఉండదు ఇంజన్కి. ఒకవేళ అలా కాకుండా మనం కావాలని కిక్ కొట్టి సెల్ఫ్ చేసి అవ్వకపోతే నీళ్లు లోపలికి వెళ్ళిపోతే ఇంజన్ అంతా ఉడియాలి, 7,000 8,000 రూపాయల ఖర్చు అవుద్ది. అలా ఖర్చు లేకుండా ఉండాలంటే ఇది చేయాలి.
మునిగిపోకపోయినా కూడా మామూలుగా పెద్ద వర్షం అయినప్పుడు మనం బండి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ కాదండి, ఎందుకండి అది?
బండిని అది నీళ్లు కాయల్స్ లోపలికి వెళ్ళిపోతాయి. అవి ఆరిపోయేదాకా స్టార్ట్ అవుతుంది. ప్లగ్లో కానీ, హెడాప్టర్లో కానీ, సీడీ యూనిట్లో కానీ ఏట్లో పోయినా సరే స్టార్ట్ అవుతుంది. అవి ఎండబెట్టి లేదా ఎయిర్ పెట్టితే స్టార్ట్ అయింది అంతవరకు. అప్పుడు కూడా ప్రమాదం ఉండదు ఇంజన్కి.